వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఆల్విన్ కాలనీ డివిజన్ భవ్య తులసి వనంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శన భాగ్యం కల్పించారు. తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వార దర్శనాలు ప్రారంభమయ్యాయి. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పదకొండేళ్లుగా ఆలయంలో ఆగమ శాస్త్రం ప్రకారం పూజలు నిర్వహిస్తున్నామని భవ్యస్ ఆనంద్ ప్రసాద్ తెలిపారు. తిరుమలలో మాద్రి భవ్య తులసి వనంలో ఆలయ నిర్మాణం చేశామని చెప్పారు.
అమ్మా ఎంతసేపు తల్లి? పావుగంట సేపు చేస్తే ఎలాగమ్మా?
ఈ భవ్యాస్ తులసి వనం గురించి ఇప్పుడు మన స్వామివారు చెప్పినట్టుగా ఇక్కడ పదకొండు సంవత్సరాల నుంచి వైఖానస ఆగమం ప్రకారం పూజలన్నీ జరుగుతున్నాయి. తిరుమలలో ఏ విధంగా సేవలైతే ఉన్నాయో ఆ సేవలన్నీ కూడా ఆ దేవదేవుని ఆశీర్వచనాలతో ఇక్కడ జరుపుకోవడం జరుగుతున్నది. తిరుమలలో మాదిరిగానే ఈ తులసివన క్షేత్రంలో వైకుంఠ ద్వారం అనేది ఒక విశేషమైన ఇదిగా మనం చెప్పుకోవచ్చు. మీరు ఇక్కడ చూశారు ఇందాక భక్తులు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు బ్రేక్ లేకుండా ఇలా నడుస్తూనే ఉంటుంది స్వామివారి దర్శనం ఇక్కడ. సో ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులందరికీ కూడా ఆ దేవదేవుని ఆశీర్వచనాలు ఉండాలని, ఆయన చల్లని చూపులు వాళ్ళ మీద ఉండాలని, వాళ్ళ కుటుంబాలు ఆనందోత్సాహాలతో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. స్వామివారు వైకుంఠ ఏకాదశి రోజున చక్కగా ఉత్తరానికి తిరిగి మరలా యోగ నిద్రలోకి ఉప ఉపక్రమిస్తారు. అటువంటి మహాపుణ్యప్రదమైనటువంటి వైకుంఠ ఏకాదశిని మనం ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం. ఈ ఏకాదశినే మోక్ష ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అనేటువంటి వివిధమైనటువంటి పేర్లతోటి పిలుస్తూ ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే మహావిష్ణువుని ఆరాధన చేస్తారో జన్మ జన్మాంతరముల చేత చేసినటువంటి పాపములన్నీ కూడా తొలగిపోయి మన యొక్క మరణానంతరమున వైకుంఠ సాయుధ్యాన్ని పొందుతామని చెప్పి వేదాలు చెప్తూ ఉన్నాయి.